Friends, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. Hi friends, Shri Harinarayani home foods. ఈరోజు నేను ఎండి కొబ్బరి ముక్కలను తీసుకొని గానుగ పట్టే దగ్గరికి వెళ్ళి నేను కొబ్బరి నూనె తెచ్చుకుంటానండి. నేను ఇవన్నీ కూడా కుడకలు వాళ్ళు వీళ్ళు వాయనం ఇచ్చినవి, తర్వాత ఇంట్లో దేవునికి కొబ్బరికాయలు కొట్టినప్పుడు మిగిలిన కుడకలు ఇవి. ఈ కొన్ని దీంట్లో పాడైనవి ఎండబెట్టడం వల్ల ఈ పాడైన కుడకలు గానుగ పట్టే వాళ్ళకి ఇచ్చి నేను కేజీకి పావు కిలో కొబ్బరి నూనె ఇస్తారట. నేను తీసుకొని వస్తాను. ఈ గానుగ ఆయిల్ షాప్కు నేను వచ్చామండి. బుద్ధానగర్ రోడ్ నెంబర్ 1లో ఉంది షాపు. ఇక్కడ ఆయిల్స్ అన్నీ కూడా ప్యూర్గా లభిస్తాయి. ఇప్పుడు మనకు కావాల్సింది కూడా అందరూ కల్తీ చేసి అమ్ముతున్నారు. ఇక్కడ మనం తీసుకొచ్చిన వాటిని వాళ్ళు డైరెక్ట్గా మిషన్లో వేసి పట్టిస్తున్నారు. ఇవాళ రేపు ఆరోగ్యాన్ని చూసుకుంటున్నారు కాబట్టి మనం గానుగ పట్టిన ఆయిల్స్ని వాడాలి. Wood and cold pressed oils live also available. ఇక్కడ ఈ షాప్కు మేము వచ్చామండి. ఇక్కడ అన్ని రకాల సీడ్స్తోని ఆయిల్స్ పడతారు. మనము గింజలే కానీ ఏమైనా తీసుకొస్తే కూడా వాళ్ళు ఆయిల్ ఇస్తారు. చూడండి, ఇక్కడ సిరిధాన్యాలు కూడా దొరుకుతాయి. ఈ మేము ఇక్కడికి గానుగ పట్టే మేము మిషన్ ఉన్న షాప్కి వచ్చామండి. చూడండి, ఇక్కడ ఓనర్ గారు మాకు మేము తెచ్చిన కొబ్బరిని మిషన్లో వేస్తున్నారు. చూడండి, ఆ మిషన్ చక్కగా తిరుగుతుంది. చూడండి, మేము తెచ్చిన కొబ్బరి మొత్తము ఓనర్ గారు దాంట్లో మిషన్లో వేశారు. వేసి మనము తిరిగే విధానాన్ని, మిషన్ తిరిగే విధానాన్ని మీరు చూడండి. ఓకే, చక్కగా మనం వేసిన కొబ్బరి అంతా దాంట్లో తిరుగుతుంది. చూడండి, చాలా చక్కగా వెలుగుతున్నాయి కొబ్బరి ముక్కలన్నీ. మిషన్ చాలా పెద్దదండి ఇది. 2 మిషన్స్ ఉన్నాయి షాప్ లో.
వెంట వెంటనే క్లీన్ చేస్తున్నారు అక్కడ. ఆ మిషన్లో మొత్తం ఏవంటే అవి సీడ్స్ వేసి ఆయిల్స్ చక్కగా పడతారు. ఇది ఒక మిషన్ అండి. 2 మిషన్స్ ఉన్నాయి. 10 కిలోలు మా వరకు పడతారు ఇక్కడ. 5 కిలోలు, 4 కిలోలు అట్లా పట్టారు. ఎందుకంటే మిషన్కి ఎక్కువ క్వాంటిటీ కావాలి కాబట్టి. ఇక్కడ ఈ షాప్లో కేజీ పల్లీలే కానీ, 2 కేజీల పల్లీలే కానీ, కొబ్బరి కానీ, నువ్వులే కానీ, ఇంకా ఆయిల్ వచ్చే సీడ్స్ ఏవైనా సరే తెస్తే వీళ్ళు తీసుకొని కేజీకి పావు కేజీ ఆయిల్ ఇస్తారు. లేదంటే 10 కేజీల వరకు మనం తీసుకొచ్చినాం అనుకోండి, కొబ్బరి కానీ, నువ్వులే కానీ, పల్లీలే కానీ, ఆందాలే కానీ, ఇంకా ఏవైనా కానీ ఆయిల్కు సంబంధించిన సీడ్స్ మనం తెచ్చామనుకోండి, వాళ్ళు 10 కేజీలు అయితే మాత్రమే తీసుకుంటారు. మిషన్కి బట్టి ఇస్తారు. క్వాంటిటీ వాళ్ళకి ఎక్కువ కావాలి. తక్కువ కేజీ 2 కేజీలు తెస్తే కేజీకి పావు కేజీ చొప్పున ఆయిల్ వాళ్ళు మనకి ఇచ్చేస్తారు. మనం తీసుకొని, మనం తెచ్చిన వాటిని తీసుకొని మనకు ఆయిల్ ఇచ్చేస్తారు. అంతవరకు ఇట్లా పిప్పి వస్తుంది, తీస్తున్నారు, కలుపుతున్నారు మధ్య మధ్యలో. దీప్తి, ఇది ఇట్లా ఎందుకు వస్తుంది ఇట్లా అంత గసి గసి లాగా కింద?
అంటే ఇది దాన్ని పిప్పిలాగా ఇలా వస్తుంది, మడ్డు అంటారు కదా, అది పౌడర్. అదంతా తీసి మనం మళ్ళీ ఇందులో వేసి ఫిల్టర్ అయిన తర్వాత మళ్ళీ మిషన్లో వేయాలి.
ఓకే,
వేయడం వల్ల మళ్ళీ ఆయిల్ వస్తుంది.
ఇది మళ్ళీ మీరు తీసి మిషన్లో వేస్తారు.
ఇది ఫిల్టర్ అవుతుంది ఇక్కడ. ఇలా ఫిల్టర్ అయిన తర్వాత ఈ మిగతాది అనేది మిషన్లో వేయాలి. మిషన్లో వేయడం వల్ల మళ్ళీ ఇక్కడ ఉన్న ఆయిల్ కిందికి రాస్తుంది.
అవునా? చెక్క ఎందుకు దీప్తి మిషన్లో ఎందుకు ఉంది ఇది చెక్క?
అంటే మనం చేయి ద్వారా దాన్ని నూకేటట్టు వేయనికి ఈ చెక్క అనేది దానికి సపోర్ట్గా
అవునా?
అందులో పడనికి ఊకే మనం తొయ్యకుండా దీనికి సపోర్ట్గా ఉంటది. ఈ మిషన్కి ఇలా ఉంది సిస్టమ్.
మిషన్ కి ఇది సపోర్ట్.
ఈ గానుగ మిషన్లకు అన్నిటికీ ఇలాగే ఉంటది.
అవునా? మిషన్ లో నుండి తిరిగి వచ్చిన ఆయిల్ అంతా డబ్బాలో వచ్చేస్తుంది. ప్యూర్ కొబ్బరి నూనె అండి ఇది, చాలా ప్యూర్ ఇది. ఈ ప్యూర్ కొబ్బరి నూనెతో ఎన్నో ఉపయోగాలు మనకు ఉన్నాయి. చూడండి, ఆ కుడకలన్నీ కూడా మనం వేసిన కొబ్బరి అంతా కూడా పొడి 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 పొడిగా అయిపోయింది.
ఈ కొబ్బరి మొత్తము, ఈ పొడి అయిన కొబ్బరి పొడి మొత్తం కూడా కేక్ రాడ్గా తయారవుతుంది మిషన్లో. చూడండి, చాలా ఎక్కువగా వస్తుంది ఆయిల్ మొత్తం. ఆయిల్ క్వాంటిటీ ఎక్కువ అవుతుంది రాను రాను. స్టార్టింగ్ తక్కువగా ఉంది, ఇప్పుడు కొంచెం పళ్ళెంలో ఆయిల్ బాగా పేరుకుంది, చాలా బాగా వచ్చింది. సైడ్లలో కూడా ఆయిల్ వచ్చి నిలబడింది, చక్కగా వస్తుంది చూడండి. ఇక్కడ చూడండి, ఆయిల్ వెంట వెంట ఈ టిన్లో పడిపోతుంది. కొబ్బరి నూనె కనిపిస్తుంది కదండి మీకు. ఈ విధంగా వడబోసి ఫిల్టర్ అయి వస్తుంది. మనం వేసిన 5 కిలోల కొబ్బరి కుడకల నుండి ఆయిల్ వస్తున్నది. కింద ప్లేట్లో ఆయిల్ కనిపిస్తుందా? ఆయిల్ వస్తుంది, చక్కగా తిరుగుతుంది మిషన్. ఇట్లా ఆయిల్ అంతా ఇలా దారలాగా పడుతూ ఉంటుంది. చూడండి, కింద టిన్నులో పడుతుంది, ఆయిల్ అంతా టిన్నులో పడుతుంది. దీప్తి, వాటర్ ఎందుకు చల్లుతున్నావు దీప్తి?
ఎందుకంటే ఇది పౌడర్ అయితే ఆయిల్ రాదు కాబట్టి లైట్ గా మనం వాటర్ చిలకరించుకుంటే
అయితే ఇప్పుడు నేను తెచ్చిన కొబ్బరి పౌడర్ అవుతుందా దీప్తి?
పౌడర్ అవుతుంది.
అచ్చా అచ్చా. మరి ఏ విధంగా ఉండాలి ఇప్పుడు గానుగ పట్టించుకోవడానికి కొబ్బరి?
కొబ్బర్లు ఉండాలి, ఎండాలి చాలా, అంటే మరి చాలా ఎండకూడదు, మీడియం, కొంచెం reddish అయినా పర్వాలేదు.
Okay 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 okay.
దానివల్ల ఈ నీళ్ళు చిలకరించడం వల్ల మిగతా కొబ్బర్లకి ఇంత వాటర్ పట్టదు.
ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.
దీంట్లో పట్టేయడానికి తీసుకొచ్చాను.
అవునా దీప్తి గారు పట్టేసిండ్రు, అయిపోయింది.
పట్టేసింది.
చూడండి ఎంత ప్యూరిటీగా పట్టారు కొబ్బరి నూనెను. దీప్తి గారు అగో వేరే బాటిల్లో పోస్తున్నారు. మేము తెచ్చిన ఈ 4.5 కిలోల కొబ్బరి నుండి తీసిన ఆయిల్ అండి ఇది. చూడండి, కళ్ళ ముందే తను ఈ బాటిల్లో పోసేస్తుంది.
మంచిగా నీట్గా బాగా వచ్చింది.
చాలా మంచిగా వచ్చిందండి నూనె. మాకు చాలా హ్యాపీగా కూడా ఉంది. చాలా మంచిగా ఓపికతోని గానుగ పట్టించింది దీప్తి గారు. చాలా thanks అమ్మా నీకు.
చాలా బాగా ఈ గానుగ మిషన్ చాలా బాగా పనిచేస్తుందండి. ఇది బుద్ధానగర్లో రోడ్ నెంబర్ 1లో ఉంది ఈ యొక్క షాపు. ఎన్ని నిమిషాలు పడుతుందమ్మా క్లీనింగ్?
ఒక 10-15 నిమిషాలలో అయిపోతుంది. కొంచెం తిప్పుతుంది. ఇలా ఎప్పటికప్పుడు తీసుకుంటేనే చాలా బాగుంటుంది.
అవునా?
మళ్ళీ వేరే ఆయిల్ కూడా మనం పట్టొచ్చు.
అట్లా తీస్తున్నావు దీప్తి, రంధ్రాలలో ఉంటాయా?
ఇది ఇక్కడ ఫామ్ అయిపోతుంది.
ఆహా, ఏది దాంట్లో నుంచి వచ్చే పిప్పి.
దీన్ని కొంచెం తిప్పి ఇక్కడ జామ్ అయిపోవడం వల్ల మనం కొంచెం ఇలా అంటే ఆయిల్ ఫ్రీగా వస్తుంది.
ఓకే ఓకే.
చేసుకోవాలి.
ఇది ఏం చేస్తారు దీప్తి? కేక్ అంతా పడేస్తారా?
ఇది లేదు, గోశాల పశువులకు వెళ్తుందండి.
అచ్చా, అయితే ఉపయోగకరమైందే ఇది.
అవును మేడం. ఇలా ఎప్పటికప్పుడు మనం క్లీన్ చేసుకుంటే నెక్స్ట్ ఏదన్నా ఇప్పుడు కస్టమర్ వచ్చినా కూడా త్వరగా మనం వేయచ్చు. ఇలా ఫ్రీగా ఉంటుంది.
వేరే ఏమన్నా పట్టియచ్చు వెంటనే.
వెంటనే
ఇక్కడ గానుగ పట్టిన తర్వాత వచ్చిన పిప్పినంతా కూడా ఈ మిషన్లో నుండి కిందికి పంపించేస్తుంది ఈ మిషన్.
ఐటమ్స్ అన్నీ
ఇక్కడ చూడండి ఐటమ్స్ అన్ని కూడా ఎంత చక్కగా అమర్చారు. ఒక్కొక్కట టిన్ను మీద ఆ నూనెకు సంబంధించిన నేమ్స్ కూడా రాసుకున్నారు.
నల్ల నువ్వులు,
ఈ నల్ల నువ్వులు,
తెల్ల నువ్వులు,
తెల్ల నువ్వులు నూనె.
కుసుమ,
అమ్మ ఇది కుసుమ నూనె.
కురడి కుకింగ్,
ఇక్కడ రాసింది చూడండి, కురిడి కొబ్బరి నూనె.
కురడి కుకింగ్,
అలా అలా నూనె చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో, మంచిగా ఉంది. Coconut
hair oil,
hair oil, పల్లి నూనె చూడండి, గ్రౌండ్నట్ ఆయిల్. ఇలా ఇట్లాంటి గానుగ పట్టిన నూనెలు మనం కనుక వాడితే మన హెల్త్ పాడవకుండా ఉంటుంది. మన కళ్ళ ముందే వీళ్ళు మిషన్స్లో ఈ యొక్క మిషన్స్లో వేసి పట్టిస్తారు కాబట్టి మనకు చాలా నమ్మకంగా ఉంటుంది.
drinking oil, ఆముదము, రైస్ బ్రాండ్, అన్ని ఐటమ్స్ ఆయిల్స్ దొరుకుతాయి.
ఇక్కడ అన్ని ఆయిల్స్ మీరు ఏది కావాలంటే అది మీరు వచ్చి ఒకసారి షాప్కు విజిట్ చేయండి.
ఇది కూడా చెక్క, ఇది కూడా మిషన్ చెక్కగా,
ఇది చెక్క గానుగ మిషన్ ఇది.
అది కూడా చెక్కదే కానీ అది స్టీల్ ఐరన్, స్టీల్ ఐరన్
ఓకే, అది స్టీల్ ఐరన్ మిషన్ అది.
ఫాస్ట్ అయిపోతుంది.
ఈ పెద్ద మిషన్లు చాలా ఫాస్ట్గా అవుతాయంట. రెండు మిషన్స్ ఉన్నాయండి వీళ్ళ దగ్గర షాప్లో.
రెండు ఉన్నాయి. ఇది తిప్పేటప్పుడు ఒకసారి చూడండి, లోపల ఇలా కనిపిస్తుంది. చాలా మంచి విషయాలు చెప్తున్నారు దీప్తి గారు. మీరు మిషన్ గురించి, అది పనిచేసే విధానము, ఇవన్నీ కూడా మాకు తెలియని విషయాలు చాలా మంచిగా చెప్తున్నారు మీరు.
Thank you madam.
Pins కూడా ఉన్నాయి. మనము ఏవైనా సరే, పల్లీలైనా సరే, నువ్వుల నూనె అయినా సరే, తెల్ల నువ్వులైనా సరే, కుసుమ నూనె అయినా సరే, తర్వాత కొబ్బరి నూనె, పల్లి నూనె అన్నీ కూడా వీళ్ళు ఇక్కడ అరేంజ్ చేశారు. ఇది ఏ మిషన్ అండి ఇది?
చెక్క గానుగ, పల్లీలు, నువ్వులు అన్ని పడుతుంది.
ఓకే ఓకే. చూడండి,
కొబ్బరి తెస్తే కూడా కేజీ కొబ్బరికి పావు లీటర్ ఆయిల్ ఇస్తుంది.
ఇలా మనం ఇప్పుడు చూడండి, మేమే తీసుకొచ్చాము ఇది. ఈ కొబ్బరి ఇక్కడ వెయిట్ కూడా చూపెడుతున్నా చూడండి. ఇలాంటి కొబ్బరి మనము ఎండు కొబ్బరి ముక్కలు ముక్కలుగా చేసైనా సరే, కుడకల రూపంలో అయినా సరే తీసుకొస్తే వాళ్ళు ఈ యొక్క పెద్ద మిషన్తోని పట్టిస్తారు.
ఎండు కొబ్బరి. సీడ్స్ కూడా మా దగ్గర ఉంది. సీడ్స్ కూడా మా దగ్గర ఉంటాయండి.
వీళ్ళ దగ్గర సీడ్స్ కూడా రకరకాల సీడ్స్ కూడా దొరుకుతాయి.
మనిషి
చూడండి, ఇవన్నీ సీడ్స్ బస్తాలే, అన్ని రకాల సీడ్స్ ఉంటాయంట. ఇప్పుడు మనం బోర్డులో చూసాం చూడండి, ఆ బోర్డులో ఉన్న సీడ్స్ అన్ని కూడా వీళ్ళు ఈ బస్తాలలో తెచ్చి పెట్టుకుంటారు. ఎవరు ఏ నూనె అడిగితే ఆ గింజలు ఈ యొక్క మిషన్లో వేసి అప్పటికప్పుడే పట్టిస్తారు.
అప్పటికప్పుడు పట్టు.
ఇదేంటమ్మా?
నువ్వులు,
నువ్వుల ఇది కేక్. ఇదమ్మా కొబ్బరి నుండి వచ్చిన పిప్పితోని ఇలా కేక్ లాగా తయారు చేస్తారు.
కొబ్బరి,
ఇది ఎందుకు ఉపయోగిస్తారు నాన్న?
పశువులకు
పశువులకు దానలాగా కూడా మనం పెట్టుకోవచ్చు. చాలా బలవర్ధకమైన ఆహారం ఇది. పశువులకు పాలు ఇవ్వడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ఈ యొక్క కేక్ చూడండి, ఒక్కొక్క బస్తాలో రకరకాల కేకులు వీళ్ళు సేల్ చేస్తున్నారు. ఇక్కడ ఆయిల్కు ఆయిల్ ఇస్తారు. తర్వాత different different types of cakes కూడా వీళ్ళు తయారు చేస్తున్నారు. మీకు ఈ యొక్క
పల్లికి
చూడండి, పల్లి నూనె నుండి వచ్చిన పిప్పి, ఈ పిప్పిని కేక్ లాగా కూడా తయారు చేసి ఇక్కడ అమ్మడం జరుగుతుంది. అలాగే రకరకాల సీడ్స్ యొక్క ఇదేంటమ్మా?
నువ్వులు,
నువ్వుల ఇది కేక్. ఇది ఇదమ్మా కొబ్బరి నుండి వచ్చిన పిప్పితోని ఇలా కేక్ లాగా తయారు చేస్తారు.
కొబ్బరి.
ఇది ఎందుకు ఉపయోగిస్తారు నాన్న?
పశువులకు.
పశువులకు దానలాగా కూడా మనం పెట్టుకోవచ్చు. చాలా బలవర్ధకమైన ఆహారం ఇది పశువులకు. పాలు పడడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ఈ యొక్క కేక్ చూడండి, ఒక్కొక్క బస్తాలు రకరకాల కేకులు వీళ్ళు సేల్ చేస్తున్నారు. ఇక్కడ ఆయిల్కు ఆయిల్ ఇస్తారు. తర్వాత different different types of cakes కూడా వీళ్ళు తయారు చేస్తున్నారు. మీకు ఈ అన్నీ కూడా చక్కగా అమర్చి ఉన్నారు టిన్నులలో. ప్రతి ఒక్క ఆయిల్ ఇక్కడ లభ్యమవుతుంది. మీరు hi friends, Shri Harinarayani home foods. ఇక్కడ వాళ్ళు ఈ యొక్క షాప్లో ఒక్కొక్క ఆయిల్కు ఎంతెంత, కేజీకి ఎంత అనేది ఇక్కడ వాళ్ళు లిస్ట్ కూడా పెట్టారు. మీకు కనిపిస్తుంది చూడండి. ఒక లీటర్కు పల్లి నూనె 340, సన్ఫ్లవర్ నూనె 480, కుసుమ నూనె 420. అదేవిధంగా కింది వరకు చూడండి, ఫ్లాక్స్ సీడ్స్, నువ్వు పప్పు, కొబ్బరి, రకరకాల సీడ్స్ను మనం తీసుకోవచ్చి వాళ్లకు షాపు వాళ్ళకు ఇస్తే మనకు వాళ్ళు ఆయిల్ మనకు చేసి ఇస్తారు, తయారు చేసి ఇస్తారు. Thank you for watching. చూడండి ఎంత చక్కగా మిషన్ తిరుగుతుందో.